థాయిలాండ్లోని phuket లో క్రేజీ నైట్ లైఫే కాదు, అద్భుతమైన ఐలాండ్ టూర్స్ కూడా ఉంటాయి. అందులో మేజర్వి Phi Phi Island and James Bond Island. ఈ ఐలాండ్ టూర్స్ కి ఒక రోజు ముందే ఆన్లైన్ లో గానీ లేదా పటాంగ్ బీచ్ రోడ్ లో ఉన్న టూర్స్ వాళ్ళ దగ్గర బుక్ చేసుకోవాలి. ఎర్లీ మార్నింగే మన హోటల్ నుంచి ఒక వ్యాన్ లో మనల్ని పిక్ చేసుకుని బోట్స్ స్టార్ట్ అయ్యే ప్లేస్ కి తీసుకొస్తారు. అలాగే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అవైలబుల్ ఉంటుంది. బోట్ స్టార్ట్ అయ్యి దాదాపు ఒక గంట సేపు తర్వాత మనం ఫస్ట్ స్టాప్ కి వస్తాము. ఇక్కడ ఎక్స్ట్రా 300 బాట్స్ తో ఒక లాంగ్ టైల్ బోట్ లోకి ఎక్కించి టూర్ వేస్తారు. తర్వాత మన బోట్ ఈ హిల్స్ మధ్య నుంచి ఒక లగూన్ లోకి వెళ్తుంది. ఇక్కడ స్విమ్ చేసుకోవడానికి 40 మినిట్స్ టైం ఇస్తారు. తర్వాత మనల్ని మంకీ ఐలాండ్ కి తీసుకెళ్తారు. ఇవన్నీ చూసేటప్పటికి టైం మధ్యాహ్నం అయిపోతుంది. సో లంచ్ కి ఒక ఐలాండ్ కి తీసుకెళ్తారు. అలాగే ఫుడ్ లో veg and non veg options ఉంటాయి. తర్వాత సముద్రంలో కయాకింగ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనల్ని స్నోర్క్లింగ్ పాయింట్ కి తీసుకెళ్తారు. ఇక్కడ కోరల్ రీఫ్స్ ని, మెరీన్ లైఫ్ ని చూడొచ్చు. తర్వాత ఈ టూర్ లో హైలైట్ లొకేషన్ మాయాబే కి తీసుకొస్తారు. ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. చివరిగా మనల్ని ఒక లాస్ట్ ఐలాండ్ కి తీసుకొస్తారు. ఇక్కడ సన్సెట్ చూస్తూ చిల్ అవ్వచ్చు. తరువాత రిటర్న్ వాళ్లే మన హోటల్ దగ్గర దింపేస్తారు. సో ఈ ఫీఫీ ఐలాండ్ టూర్ కంప్లీట్ గా ఒక ఫుల్ డే పట్టేస్తుంది. ఫీఫీ ఐలాండ్ ఫుల్ వీడియో చూడాలంటే ఈ క్రింద ఉన్న లింక్ నొక్కితే ప్లే అవుతుంది.